నమస్తే అండి, welcome to Ramanamma garden. మా గార్డెన్లో ద్రాక్ష చూసారా, గుత్తులు గుత్తులు వేసింది, ఒక 4-5 గుత్తులు. అయితే పక్షులు తినేసాయండి. చూసారా, ఇక్కడ ఒక్కటి ఉంది, కోస్తాను. ఈ గుత్తు చాలా పెద్దది వేసింది, లేవు, రెండే రెండు ఉన్నాయి, కోస్తాను మరి ఎందుకని. పక్షులు పండుతుంటే పక్షులు తింటున్నాయి. బచ్చల కూర అండి, చెట్టు బచ్చల కూర చాలా ఫ్రెష్గా ఉంది చూసారా. ఇంకా ఫ్రెష్గా ఉంది. 3 రోజుల ముందే కోద్దాం అనుకున్నాను. ఈ తుఫాన్ రావడం వల్ల చిత్త కొట్టినట్టు కొంచెం పురుగు అక్కడక్కడ చిన్న చిన్న దీనిగా చేసింది. చూసారా ఎంత బాగుండేదో, మీకు ఒక వీడియోలో చూపించాను కూడా. బచ్చల కూర చాలా మంచిదండి. తీగ బచ్చలి, చెట్టు బచ్చలి వేసానండి, రెడ్ బచ్చలి, ఈ బచ్చలి వేసాను, తీగ బచ్చలి, చెట్టు బచ్చలి, 3 రకాలు ఉన్నాయండి బచ్చలు. కిందన వేసాను అవి, చెట్టు బచ్చలు ఒక్కటే మీదన వేసాను. ఒకే ఒక్క రొమ్మలాగా వచ్చిందండి, ఆ రొమ్మకి ఎంత కూర వచ్చింది చూసారా. చూడండి, వారానికి ఒకసారి 2 సార్లు అయినా బచ్చలు కోస్తానండి పప్పులో వేయడానికి. ఎందుకంటే మనం మిద్దె తోటలో ఉన్నాయి మనం వండుకొని తింటే మనకు ఆరోగ్యం కదా. ఇంకా మెడిసిన్ తాలూకు అదే మందుల తాలూకు ఏవి వేయం కదా, మనం ఆర్గానికంగా పండించుకుంటాం. వర్మీ కంపోస్టు, పశువుల ఎరువు వేసి పండించుకుంటాం కాబట్టి. కొంచెం బెండకాయలు అవి కూడా కోసిద్దాం. బెండకాయలు కొంచెం ఉన్నాయి, కోసిద్దామండి. బెండకాయలు 2-3 సార్లు కోసేసిన మాకు చాలా వస్తున్నాయండి బెండకాయలు మాత్రం. చూడండి, డ్రాగన్ ఫ్రూట్ అక్కడే ఉంది. డ్రాగన్ ఫ్రూట్స్ లాస్ట్ అండి మాకు. బెండకాయలు మాత్రం చూసారా ఎన్ని ఉన్నాయో, నాలుగు గ్రో బ్యాగులో పెట్టాను బెండకాయ మొక్కలు, 4 గ్రో బ్యాగులో వంగ మొక్కలు పెట్టానండి. టమాటాల సీజన్ వచ్చింది, టమాటీలు నారు పోసాను, అవి విత్తనాలు వేసి నారు పోసాను. మా ఇంట్లో టమాటాలే, అవి కూడా కొంచెం చిన్న బేబీలాగా ఉన్నాయి, చిన్న బేబీ కాళ్ళలాగా. కొంచెం పెరిగితే అవి మళ్ళీ ఒక 2 గ్రో బ్యాగుల్లో వేయాలి. పచ్చిమిర్చి అండి, చూసారా ఆకు కనిపించట్లేదు, ఎంత చక్కగా ఉన్నాయో చెట్టు నింపుగాను. మనకు కొంచెం కావాల్సినవి కోసుకుందాం అండి, ఈ రోజుకి కావాల్సినవి. ఇంకా.
కొద్దిగా ఒక గుప్పెడైతే చాలు ఈ రోజుకి. ఇవాళ పప్పు, బచ్చల కూర, బెండకాయ ఫ్రై మా ఇంట్లో. అదిగోండి, వంకాయలు కూడా ఒక రెండు ఉన్నాయండి, కోసిద్దాం వంకాయలు. అదిగోండి, ఆ రెండు కాయలు ఉన్నాయి. మా డ్రాగన్ ఫ్రూట్ చూసారు ఎంత పెద్దగా వచ్చిందో. ఈ 10వ నెలలో కూడా ఇంకా ఉందండి. తమలపాకులండి చాలా ఉన్నాయి. ఈ కోసి ఎవరికైనా కార్తీక మాసం కదా ఎవరికైనా ఇద్దామని ఇవన్నీ కొంచెం పెద్ద ఆకులన్నీ కూడా హార్వెస్ట్ చేసాను. ఇదిగోండి తమలపాకులు చాలా బాగా లేసిందండి. చిన్న కొమ్మ పెట్టాను, కింద కూడా ఉన్నాయి, టెర్రస్ మీద అండి ఇది. అదిగోండి ఈరోజు హార్వెస్ట్ తమలపాకులు, బెండకాయలు, పచ్చిమిర్చి, ద్రాక్ష, బచ్చల కూర, డ్రాగన్ ఫ్రూటు. మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.